Hello hi, చేసే ఏ పనైనా గౌరవించండి. జీవితం బరువుగా భావిస్తే బతికే భారంగా ఉంటుంది. ప్రతిదానికి బాధపడొద్దండి. వీళ్ళకి ఇది ఉంది, వాళ్ళకి అది ఉంది, వీళ్ళు ఇది తింటున్నారు అది తింటున్నారు అని మనం అనుకోవద్దు. తక్కువ ఖర్చుతో ఇంట్లో రుచికరమైన వంటలు, గుమగుమలాడే వంటలు నేను ఈ వీడియోలో మీకు చూపిస్తున్నాను. బన్ చికెన్ sandwich చైనా స్టైల్లో ఈ వీడియో మీకు నేను చేయించబోతున్నాను. చికెన్ పావు కేజీ bread తీసుకున్నానండి, బన్నులు, వన్ స్పూన్ మిరియాలు, నాలుగు పచ్చిమిర్చి, నాలుగు ఉల్లిపాయలు, ఒక్క క్యారెట్, రెండు సీజ్ అండి, హాఫ్ ఆఫ్ ప్యాకెట్స్ పచ్చి కొబ్బరి, లెమన్ లెమన్ ఒకటి తీసుకోండి, కొత్తిమీర కట్ట ఒకటి, రెండు రెబ్బలు కరివేపాకు. ఉల్లిపాయలు ఈ విధంగా కట్ చేసుకోవాలండి, అడ్డంలో కట్ చేయండి. ఇలా పెద్దగా కట్ చేస్తే ఇలా ఒలిసేసే మనకు తీగలు తీగలు వచ్చేస్తాయి. వన్ క్యారెట్ కూడా అడ్డంలోనే మీరు కట్ చేయండి. ఇలా కట్ చేయడం మూలంగా రో నోటికి రుచిగా ఉంటుంది. ఒక్కొక్కటి కొత్తిమీర అయితే తీసుకున్నాను. పచ్చి కొబ్బరి కూడా మీరు ఈ విధంగానే కట్ చేయండి. లావుగా కట్ చేయడం మూలంగా నోటికి నములుతుంటే రుచిగా ఉంటుంది. స్టవ్ ఈ విధంగా వెలిగించుకున్నాను, గిన్నె మాత్రం పెట్టేసుకున్నాను. వన్ స్పూన్ అంతా ఆయిల్ వేసేసుకోవాలి మనము, ఎక్కువ ఆయిల్ వేయకూడదండి. ఆ పావు కేజీ చికెన్ నీట్గా నేను క్లీన్ చేసుకొని కడిగి కట్ చేసుకొని పెట్టుకున్నాను. ఈ విధంగా కాగే ఆయిల్లో మనం చికెన్ మాత్రం ఈ విధంగా ఏంపేసుకోవాలి. చికెన్కి తగినంత కొంచెం మనం ఇలా ఎలా మగ్గుతుందండి, దీనికి కావాల్సిన కొంచెం సాల్ట్ యాడ్ చేయాలి. చూసారు కదా, చికెన్ సిమ్ములో పెట్టి మనం బాయిల్ చేయాలండి, ఆయిల్లోని వాటర్ చుక్క లేకుండా. కట్ చేసుకున్న మిర్చి మాత్రం నేను ఇలా వేసేసుకున్నాను, పొడుగులో చీరేసుకోండి మీరు కూడా. క్యారెట్ ముక్కలు కూడా వేసేసుకున్నాను, ఉల్లిపాయ ముక్కలు వేసేసుకున్నాను. కొత్తిమీర కట్ చేసి పెట్టిందే కదండి, ఈ విధంగా నేను వేసుకున్నాను. కరివేపాకు వేసుకున్నాను. పచ్చి కొబ్బరి కూడా ఈ విధంగా మీరు కట్ చేసుకోండి, రుచిగా ఉంటుంది. మిరియాలు అలాగే వేసి వీళ్ళ నోటికి తగులుతుంది అనేసి పిల్లలకి నేను మిరియాలు గ్రైండర్ చేసాను, మిరియాల పొడి. ఈ విధంగా మనము అడుగంటకుండా ఇలా తిప్పుతూ ఉండాలి గరిటెతో. కట్ చేసిన లెమన్ హాఫ్ ఉంది కదా, ఒక హాఫ్ పీస్ తీసుకొని ఇలా పిండేసుకున్నాను. దీంట్లో ఎక్కువ డ్రై అవ్వకుండా కొంచెం లెమన్ జ్యూస్ వేస్తే మనకు పిండి మెత్తగా అవుతుంది. ఒక టూ మినిట్స్ మూత మాత్రం ఇలా నేను పెట్టేసుకుని మంట సిమ్ములో పెట్టాను. మూత తీసేసాను, ఇది బాయిల్ అయిపోయి పక్కకు పెట్టేసాను. బన్ను కూడా ఈ విధంగా మనం కట్ చేసుకోవాలి.
ఈ విధంగా చిన్న చిన్నగా విడివిడిగా కట్ చేసుకొని ఆరు బన్నులు ఉన్నాయండి. మీకు ఎంత కావాలో అన్నీ చేసేసుకోవచ్చు. మళ్ళీ స్టవ్ వెలిగించేసుకున్నాను, పేలం పెట్టుకున్నాను. ఒక టూ స్పూన్స్ అంతా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ మాత్రం ఎక్కువ వేయకూడదు. ఇది సీజ్ అండి. సీజ్ కూడా మీరు ఈ పేలం పైన వేసుకోండి. ఆల్రెడీ తర్వాత నేను బ్రెడ్లో యాడ్ చేసి చూపిస్తాను. ఇలా వేసుకోవడం మూలక ఈ విధంగా అవుతుంది. పేలం కూడా అత్తుకుంటుంది. ఇట్లా క్రిప్సీ క్రిప్సీగా అవుతుందండి, గట్టిగా అవుతుంది. ఇలా అయ్యేది గోల్డెన్ కలర్. మనం కట్ చేసిన బన్నులు వచ్చేసి ఈ విధంగా అద్ది పెంకకి ఇలా రుద్దేసేయాలి. ఆ సీజ్ అనేది బ్రెడ్కు బాగా అత్తుకొని రుచి వస్తుంది నములుతుంటే. మనము ఈ విధంగా వెనక వైపు ముందు వైపు మనం ఇలా తిప్పేసుకొని పెట్టుకొని పక్కకు తీసి పెట్టేసుకోవాలి. ఈ విధంగా మంచిగా మాడకుండా చూసుకోండి. ఈ బన్న అనేది ఈ విధంగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న బన్నకి మనం అన్నీ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా శాండ్విచ్కి. ఈ విధంగా మనం దీన్ని పొట్ట లోపల ఇలా ఈ విధంగా నింపేసుకొని సీజ్ వన్ పీస్ పెట్టేసుకొని పైనంగా ఇలా నొక్కి పెట్టి పక్కకు పెట్టేసుకోవాలి. ఇంకొక బన్ను కూడా ఈ విధంగా చేయాలి. మీకు మాకైతే ఇన్ని అని చేసుకున్నాం, క్వాంటిటీ తగ్గట్టు. మీకు ఎన్ని కావాలో ఎన్ని నెంబర్స్ ఉంటారో వాళ్ళని బట్టి మీరు చేసుకోండి. తక్కువ ఖర్చుతో రుచికరమైనగా కడుపు నిండా మనం ఈ విధంగా తినొచ్చు. రెస్టారెంట్కే వెళ్ళి ఎక్కడో చిన్న చిన్న స్మాల్ హోటల్స్కి వెళ్ళి తిననక్కర్లేదండి. ఇంట్లో తక్కువ ఖర్చుతో ఎంతో కొంత తక్కువ ఖర్చుతోనే నేను అయ్యేటట్టు మీకు ప్రతి వంట ఈ వీడియోలో నేను చూపిస్తుంటాను. ప్రతి ఒక్క ఈ వీడియో కూడా నాకు యూట్యూబ్ ఛానల్ ఉంది, యూట్యూబ్లోకి వెళ్ళి చూడండి. స్పూన్ మళ్ళీ ఆయిల్ వేసుకుని ఈ విధంగా పెట్టుకున్నాను. సీజు ఒక్కొక్క పీస్ కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఆ క్యారెట్ ముక్కలు కానీ చికెన్ పీసులు కానీ ఉల్లిపాయ పచ్చిమిర్చి ఏ విధంగా కనిపిస్తున్నాయి ఇలా మాడకుండా ఇలా వెనక ముందు ఇలా ఎంపేసుకొని పెట్టుకోవాలండి. ఒక ప్లేట్ తీసుకొని ఇలా మనం వడ్డించుకోవాలి. చాలా అంటే చాలా చాలా రుచిగా ఉంటాయండి. తక్కువ ఖర్చుతో ఎక్కువ నెంబర్స్ కూడా తినొచ్చు మనము. దగ్గరలో ఉన్న సూపర్ మార్కెట్ కానీ కొట్లో కానీ వెళ్ళేసి మనము ఇలా బన్ ప్యాకెట్ కానీ తెచ్చేసుకొని ఇలా ఈ విధంగా చేసుకుంటే బాగుంటుంది. నేను పైన అయితే టమాటో సాస్ వేసుకున్నాను. సాస్ అయితే కంపల్సరీ వేసుకోండి, చాలా చాలా రుచి ఉంటుంది. అసలు తింటూ ఉంటే అసలు నాలుక కింద ఊడిపోయేలా ఉంటుంది. అసలు ఈ విధంగా కాదు ఆ విధంగా అన్నట్టు ఉంటుంది. ఏ రెస్టారెంట్ కూడా పనికి రాదండి ఈ టేస్ట్ లోపల. బన్ చికెన్ sandwich చైనా స్టైల్లో అండి. మీరు ట్రై చేయండి. ట్రై చేసి నాకు కామెంట్ బాక్స్లో కామెంట్లో తెలియచేయండి. ఏమి రుచి అంటే అంత చెప్పలేని రుచి ఉందండి. చాలా అంటే చాలా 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 అసలు ఎంత బాగుంది. ఈ విధంగా సర్వే చేసుకున్న తర్వాత నేనైతే ఇలా తిని చూపిస్తున్నాను మీకు. చాలా అంటే చాలా బాగుంది. ఇంకా బా ఉంటే బాగుండు అనిపించేసిందండి నాకు. ప్రతి ఒక్క వీడియో మంచి మంచి రెసిపీతో మీ ముందుకు నేను వస్తానండి.